అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 6 గ్యారెంటీలు అమలు చేస్తూ ప్రజలకు మంచి చేస్తూ ఉంటే బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని మంత్రి Ponnam Prabhakar విమర్శించారు. బీఆర్ఎస్ ప్రతిపక్షంగా నిర్మాణాత్మక సలహాలిస్తే స్వీకరిస్తామని, అవాస్తవాలు ప్రచారం చేస్తే సహించేది లేదన్నారు Ponnam Prabhakar. బీఆర్ఎస్ బీజేపీ వేరువేరు కాదని, అందుకే రుణమాఫీ పూర్తిగా చేయలేదని బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పాట పాడుతున్నారని Ponnam Prabhakar అన్నారు.
టీఆర్ఎస్ పార్టీ లాగా 1,00,000 రూపాయలని 5 సంవత్సరాలు పంచలే. 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో 21 కోట్లు వచ్చినాయి. 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళకి పంచినాం. రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇయ్యాలని కూడా బాధ్యత గల ప్రభుత్వంగా, బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించదలిచినట్టయితే మీరు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అవి ఏమి లేకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేస్తే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. కిషన్ రెడ్డి చెప్తా ఉన్నట్టు రోల్ మాఫ్ కాని వాళ్ళకు బీజేపీ నిలదీయమని. నువ్వు ఆల్రెడీ తెలుసు కిషన్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఊ అంటే ఆ అనే బ్యాచ్ మీది. మీరు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు.